కూడా తీసుకోవాలి కొన్ని.
అవును సార్, దేశవ్యాప్తంగా ఒక సంచలనం రేపిన అంశం శ్రీవారి లడ్డు ప్రచారం. సో నెయ్యిలో జంతువుల కొవ్వు వాడారని, అందులో బీఫ్కి సంబంధించింది వాడారని ఏవేవో వస్తున్నాయి. దానికి సంబంధించి వెలుగులోకి NDTB CALF lab నివేదిక కూడా వచ్చింది అని చెప్పి మాట్లాడుతున్నారు. అసలు ఏంటిది? అసలు ఇంత కోట్లాది మంది భక్తుల మనోభావాలతోటి ముడిపడిన అంశం ఎటువైపు వెళ్తుంది?
వర్మ గారు, నిన్న మనం ఈ విషయం చర్చించాం.
అవును.
నిజానికి నేను కొంచెం భిన్నంగా మాట్లాడా కొంతమంది కంటే. నేను రెండు ప్రశ్నలు వేశాను. మొదటిది, మీ దగ్గర ఇంత అధికారిక సమాచారం ఉంటే మీరు కేబినెట్ సమావేశంలో కానీ బ్రీఫింగ్లో కానీ చెప్పకుండా ఎన్డీఏ కూటమి సమావేశంలో చెప్పాల్సిన అవసరం ఎందుకు వచ్చింది? ఆ నివేదిక కూడా ఆనో రమణారెడ్డి గారు, ఆ పార్టీ తెలుగుదేశం అధికార ప్రతినిధి, నేను ఆయన వేరే అంటలేదు, అది తెలుగుదేశం విడుదల చేస్తుంది, ఎన్డీఏ సమావేశంలో చెప్తారు, కానీ అధికారిక వేదిక మీద మంత్రి గారు చెప్పలేదు.
అవును.
మొదటిది. రెండోది, నిజంగా ఏదైనా జరిగింది అనుకుంటున్నాం, తప్పు. చంద్రబాబు లాంటి అనుభవజ్ఞుడైన నాలుగోసారి ముఖ్యమంత్రి దాన్ని సర్దుబాటు చేసి ముందు చక్కదిద్ది తర్వాత జనానికి చెప్తారా? ఏదో జరిగిపోయింది, ఇక్కడ ఏదో అపచారం జరిగిపోయింది, మనం అందరం నమ్మకంగా తిన్నటువంటిది కాస్త అది కళంకితం అయిపోయింది అనే ఒక భయము ఆందోళన భక్తుల్లో కలిగించే విధంగా చెప్తారా? ఇలా చెప్పి ఉండకూడదని నేను భావిస్తాను. నిజంగా తప్పు జరిగి ఉంటే దాన్ని అది చేయాలి. ఈ ప్రశ్న అలా ఉంచితే ఇవి అలాగే ఉన్నాయి ఈ ప్రశ్నలు. ఈ నివేదికకు సంబంధించి 2-3 ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఇక్కడ ఇంకో విషయం కూడా చెప్పాలి. ఈ వివాదం ఇప్పుడు రాలేదు. 2023 I think November October అప్పటి పత్రికలు మీరు తిరగేయండి, KMF Karnataka milk men federation దగ్గర నుంచి నెయ్యి కొనలేము, ఎందుకంటే వాళ్ళు లీటర్కు వాళ్ళు 3 రూపాయల చొప్పున ఏదో రేటు పెంచారు, సిద్ధరామయ్య ప్రభుత్వం పెంచింది, అందుకని వీళ్ళు తీసుకోవడం లేదు అన్న పద్ధతిలో వీళ్ళు ఒక పిక్చర్ ఇచ్చారు. దాని మీద ముందు బీజేపీ దీని మీద స్టేట్మెంట్ ఇచ్చింది కర్ణాటకలో. అదిగో ఏమని అంటే, Siddaramaiah government is anti Hindu government అని. Anti Hindu, it started in Karnataka with Kashaya party, not with ఇది 2023లో అయినప్పుడు సిద్ధరామయ్య కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చాడు ముఖ్యమంత్రిగా, మీరున్నప్పుడే ఈ పరిణామం సంభవించింది, తిరుపతికి లడ్డు ఇవ్వకపోవడం అనేది బీజేపీ ప్రభుత్వం ఉన్నప్పుడు సంభవించింది, మీరు చేసి నన్ను అంటున్నారని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు.
okay. okay.
ఇది పెద్ద దుమారం రేపింది కర్ణాటకలో. సో ఇది ఒక కొనసాగింపు. ఇది అయిన తర్వాత 50 ఏళ్ల నుంచి సరఫరా చేస్తున్న కేఎంఎఫ్ దగ్గర ఎందుకు తీసుకోలేదు అంటే, అప్పుడు ధర్మారెడ్డి మీద చాలా ఆరోపణలు ఉన్నాయి, I talk లేటర్.
హ్మ్.
కానీ ఆయన వివరణ ఇచ్చాడు, 20 ఏళ్ల నుంచి మటుకే కేఎంఎఫ్ నెయ్యి తీసుకుంటున్నాము, అది కూడా మొత్తం అరడజన్ సంస్థల్లో అది కూడా ఒక సంస్థగా మాత్రమే ఉంది. నేను చూశాను యూపీలో హత్రాస్ నుంచి, కర్ణాటక నుంచి, తమిళనాడు నుంచి, ఆఖరికి విశాఖ డైరీ నుంచి కూడా వాళ్ళు నెయ్యి తీసుకుంటున్నారు.
హ్మ్.
ఈ మొత్తం ఒక నందిని నెయ్యి మొత్తం కేఎంఎఫ్ అన్నది అది నిజం కాదు. ఇంకా మూడోది, వీటన్నింటినీ కొలబద్దలు.
హ్మ్.
ఉదాహరణకు అందరికంటే ఎక్కువ బాధపడుతున్న వాళ్ళు తిరుమల తిరుపతి ఉద్యోగుల సంఘాల వాళ్ళు. అంటే మేము అహోరాత్రులు పనిచేసి ఆ పరిస్థితి పవిత్రతను పద్ధతులను కాపాడడానికి మేము ప్రయత్నం చేస్తూ కృషి చేస్తుంటే, స్వామి సేవ చేస్తున్నాం అనుకుంటే, మీరు హఠాత్తుగా వచ్చి ఇక్కడ ఏదేదో జరిగిపోయింది, ఏదేదో కలిపేశారంటే మాకేమన్నా కొలబద్దలు, ప్రమాణాలు, పద్ధతులు లేవా, బాధ్యత లేదా? చాలామందికి భక్తి కూడా ఉంటుంది కదా వాళ్ళు, 100కి 99 మందికి.
అవును.
కాబట్టి ఇక్కడ సమస్య ఏమంటే ఇలాంటి ప్రశ్నలన్నీ ఇక్కడ ఉత్పన్నమైనాయి. ఇంకా నిన్న విడుదల చేసిన నివేదిక చూస్తే ఈ నివేదికలో ఒక పెద్ద ప్రశ్న ఉంది.
హ్మ్.
ఇలా మాట్లాడితే చాలామంది సహించలేరు, కానీ ఇది తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ శాంపిల్ ఇచ్చారు.
హ్మ్.
ఉదాహరణకు ఇప్పుడు మీరు చూడండి, ఎన్డీపీ వాళ్ళ నివేదిక ఇది, వాళ్ళే పంపించారు. దీంట్లో ఏముంది? Sample received date 9/7/2024,
హ్మ్.
analysis completion date 13/7/24. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నెల అయి ఉండాలి కదా అప్పటికి, జూన్లో.
అంటే కాదు సార్, ఇప్పుడు మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అంటే వాళ్ళ మీద వాళ్ళు ఎందుకు పంపించుకుంటారు?
నేను చెప్తున్నా వర్మ గారు,
వాళ్ళది ఈయనకి అనుమానం వచ్చి పంపించిందేమో కదా.
కావచ్చు, కానీ శాంపిల్ ఆ పదార్థం అయితే మీరు అప్పుడే తీసుకున్నారు కదా.
అదే. ఓకే.
కాదు మేము ఫలానా తేదీన దీన్ని తీసుకున్నామని సాక్ష్యాలు చూపించవచ్చు. చూపిస్తే అప్పుడు చర్చ ఇంకోవైపు తిరుగుతుంది.
ఓకే.
అంటే దాన్ని పంపించడం జూలైలో పంపినా మేము తీసుకోవడం మటుకు అధికారంలోకి వచ్చిన రెండో రోజే తీసుకున్నాము, ఇదిగో మేము శాంపుల్ తీసుకుంటున్న దృశ్యం అని, అంతే కదా. ఒకసారి చర్చ వివాదం, పైగా మీరు అన్నట్టు కోట్ల మంది భక్తుల మనోభావాలతో కూడింది అయినప్పుడు మీరు ఆ జాగ్రత్త తీసుకొని ఉండాలి కదా.
అవును.
ఇంకొకటేమో దీని మీద నిన్న తెలుగుదేశాన్ని బాగా బలపరిచే ఒక పత్రికా తాలూకు సోషల్ మీడియాలో నేను ఈ వార్త చూసి మనం పొద్దున్నే చర్చించాం కదా అని వాళ్ళు పెట్టిన దాన్ని నేను డౌన్లోడ్ చేశాను. చేసిన తర్వాత చూస్తే ఆ సంఖ్య ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ అని ఉంది దాని మీద.
హ్మ్.
ఇది చూడండి, ఇది నేను ఆ ఛానల్లోంచి డౌన్లోడ్ చేశాను.
హ్మ్.
ఏమి ఈ ఛానల్ అంటే I mean వాళ్ళ వెబ్సైట్ చేశాను అనడానికి నిదర్శనంగా ఇదిగో నా కంప్యూటర్ మొత్తం బొమ్మ కూడా నేను తీశా.
అవును. వెబ్సైట్. ఓకే.
ఇదేదో ఊరికనే కాదు, కంప్యూటర్లో నేను నిక్షిప్తం చేసిన వ్యవహారం.
హ్మ్.
దాని మీద ఉన్న నెంబరు ఏముంది అంటే అనెక్స్యూర్ 1 అని ఉంది, ల్యాబ్ రెఫరెన్స్ నెంబర్ 23655 అని ఉంది.
23655. ఉదయాన్నే నా తెలుగుదేశం మిత్రుడు ఒక ఆయన ఈ నివేదిక మొత్తం నాకు పంపించాడు. నిన్న రాత్రే చర్చ అయింది. ఎందుకు చర్చ అయింది అంటే వైసీపీ వాళ్ళ ఛానల్లో ఈ రెండింటికి తేడా ఉంది, అక్కడ రెఫరెన్స్ నెంబర్ ఇక్కడ అని వాళ్ళు చూపించారు. నేను ఉదయం చూసేసరికి అది లేదు అక్కడ. ఏది నేను ఏ వెబ్సైట్, ఏ పేపర్ వెబ్సైట్ నుంచి లేదా ఛానల్ వెబ్సైట్ నుంచి దీన్ని తీశానో వాళ్ళు అది మొత్తం తీసేశారు.
ఓకే.
కానీ వీళ్ళు తెలుగుదేశం మిత్రుడు పెట్టిన దాంట్లో నెంబర్ సరిపోతుంది. మళ్ళీ ఇది సేమ్ ల్యాబ్, ఆ నెంబరు ఈ నెంబరు ఒకటే ఉన్నట్టుగా ఉంది, కానీ చిన్న తేడా ఉంది.
ఓకే.
ఇంట్రెస్టింగ్ కాబట్టి చెప్తున్నాను. ఏంటా తేడా అంటే దాంట్లో 86 ఉంటే దీంట్లో 87 ఉంది. సమ్ వాల్యూ అంటే ఒకటి, దాంట్లో 106 ఉంటే దీంట్లో 107 ఉంది.
ఓకే.
అంటే somewhere some gap is there. నేను ఎవరి మీద ఆరోపణ లేదా కావాలని చేశారని నేను చెప్పట్లేదు, కానీ ఈ రిపోర్ట్స్ వీటన్నిటిలో ఒక గ్యాప్ ఉంది. ఎంటైర్ మీడియా, రాత్రి నేను Times of India, Hindustan Times, Money Control, Business Standard అన్నీ చూసా. ప్రతి వాళ్ళు కూడా డైరెక్ట్గా దాని నుంచి వచ్చింది NDB, National Dairy Develop NDDB అని వాళ్ళు చెప్పకుండా the report released by Telugu Desam party, the purported report అని ఇలా వాళ్ళు తమకు తాము మీరైనా అంతే కదా, రవి గారు చెప్పినట్టుగానే మీరు అంటారు, మీరే చెప్పైతే మీరు వేరే విషయం చెప్తారు.
అవును. అవును. అవును.
కాబట్టి ఎవరు ఓన్ చేసుకోలేదు దీన్ని, తెలుగుదేశం ఉందనే ఇప్పటికీ అంటున్నారు. ఇప్పుడు నా ఉద్దేశంలో 2-3 జరగాలి. ఆ ల్యాబ్ వాళ్ళు యా
ఘటనపై సాయంత్రంలోగా సమగ్ర వివరాలతో చంద్రబాబు నాయుడు గారటండి నివేదిక ఇవ్వాలని టీటీడీ ఈవోకి కూడా చంద్రబాబు ఆదేశం అట.
నేను అది
ఈరోజు మంత్రులతో సమావేశం జరుపుతున్నాడు ఇప్పుడు ఆయన.
కూడా చెప్తున్నాను. ఇదంతా కూడా బండి ముందు గుర్రం వెనకలాగుంది. ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు ముందు చేసి తర్వాత చెప్పుంటే అసలు ఈ గందరగోళం మనం ఇవన్నీ మాట్లాడుకునే అవసరం వచ్చి ఉండేవి కాదు. ఈ తేదీల తేడా మీకు చెప్పాను. ఈవో కూడా చెప్పడాన్ని నిరాకరించారు నిన్న కూడా. అసలు ఇది ఈవో గారు ఎందుకు విడుదల చేయలేదు?
ఓకే.
పంపింది తిరుమల తిరుపతి బోర్డు అయినప్పుడు, వచ్చింది తిరుమల తిరుపతి బోర్డుకి అయినప్పుడు ఈవో గారు ముఖ్యమంత్రి గారికి అధికారికంగానే దీన్ని ఇవ్వచ్చు, ముఖ్యమంత్రి చెప్తే బయట విడుదల చేయొచ్చు. అంటే లీక్ చేయమని ఇప్పుడు ఇంతమంది తెలుగుదేశం వాళ్ళు ఇస్తున్నారంటే ఈవో గారు దానికి ఈవో గారు కానీ వ్యవస్థ కానీ దీనికి వాళ్ళను అందుకు ఉపయోగించారనే ప్రశ్న వస్తుంది. ఆయన అయితే నిన్న మీకు చెప్పాను కదా, ఆయన ఏమన్నారు, వనస్పతి కొంత కల్తీ జరిగినట్టుగా ఉంది కానీ అంతకంటే అని ఆయన చెప్పారు. అప్పుడు ఆయన మొన్న కూడా చెప్పాడు, ఈ రిపోర్ట్ పంపిన రోజు కూడా చెప్పాడు ఆయన.
ఓకే.
ఈ రిపోర్ట్ పంపిన రోజు ఆయన చెప్పింది అది. And I will again refer Shri Ramana Dikshitulu garu.
Whom we cannot miss, మనం మిస్ కాకూడని క్యారెక్టర్. ఆయన ఈరోజు మీడియాతో మాట్లాడుతున్నారు. అసలు ఇంత అపచారం జరిగిపోతుంది, నేను 5 సంవత్సరాలుగా మొత్తుకున్నా ఎప్పుడు వినలేదు. 5 సంవత్సరాల్లో ఎందుకు పంచుకోలేదు స్వామీజీ, స్వామి గారు? రెండోది, మీరు ఎందుకు ఉపవాస దీక్ష చేయలేదు స్వామివారి సమక్షంలో? ఇంత ఘోరం జరిగిపోతూ ఉంటే అంత స్వామి కోసమే మీరు మీ పదవీకాలం అయిపోయినా కొనసాగించేంత విలువ ఇచ్చిన వారసత్వ బాధ్యత మీది. మీరు నా ఉద్దేశంలో అదే ఆయనకు తెలిసి ఉంటే, ఆయన చేసిన హెచ్చరిక ఇదే అయి ఉంటే ఆయన తప్పకుండా దీని మీద దీక్ష చేసి ఉండాలి. మీ దగ్గరికి వస్తే మీరు చర్చ పెట్టరా? ఎవరి దగ్గరికి వెళ్తే ఇంత పెద్ద ఆరోపణ తీసుకొని ఎవరు ఎప్పుడు చేయలేదే.
అవును.
ఆయన్ని ఈ ప్రశ్న కూడా వేశారు, సార్ ఈ శాంపిల్ ఈ ప్రభుత్వం వచ్చాక పంపేయింది అంటున్నారు కదా, నేను ఇవన్నీ చూసే కాబట్టి చెప్తున్నా, ఎందుకంటే ఇవన్నీ చర్చలు అవుతాయని. అంటే ఆయన ఏమో నేను ఆ వివరాలన్నీ అంతగా చూడలేదు అన్నారు. ఆ వివరాలన్నీ నేను అంతగా చూడలేదు అని ఆయన చెప్పారు. అండ్ I tell you, అందరినీ మించి విశ్వ హిందూ పరిషత్ వాళ్ళది కూడా చెప్తున్నాను, అది ఏదైనా ఉంటే మీరు చర్య తీసుకోండి, కానీ జరిగిపోయింది జరిగిపోయిందని మీరు ఈ విధంగా ప్రచారం చేయడం హిందువుల మనోభావాలను గాయపరచడమే అని విశ్వ హిందూ పరిషత్ చంద్రబాబు నాయుడు ఉండిపోతుంది.
అవును. ఇది లైఫ్ లాంగ్ ఉండిపోద్ది కదండి. ఈసారి ప్రసాదం తీసుకున్న వాళ్ళు అది ఏ ప్రసాదం అర్థం కాని పరిస్థితి అయిపోద్ది.
కాబట్టి ఇంతమంది ఇటు భక్తులు, అటు ఉద్యోగులు, ఇటు సంఘాలు, వీళ్ళందరూ ఇంత హతాశులయ్యే పరిస్థితి ఎందుకు చేయాలి? దీనివల్ల ఎవరికి ప్రయోజనం?
ఓకే.
ఒకవేళ వైసీపీ టీడీపీ రాజకీయ ఘర్షణ అనుకుంటే దానికి అనేక మార్గాలు ఉన్నాయి కదా. కేసు తర్వాత పెట్టండి, ఎవరు కాదన్నారు. ఇప్పుడు ఏమైందంటే ఫైనల్గా వైవి సుబ్బారెడ్డి మాజీ అధ్యక్షుడు కేసు వేశాడు హైకోర్టులో సుమోటో, దీన్ని సిబిఐకి అప్పగించాలి అని.
అవును.
సార్ నేను ఒక మాట చెప్తున్నాను, బీజేపీ మిత్రులు తెలుగుదేశం కూడా కలిసి రామతీర్థం సిబిఐకి అప్పగించారు. అక్కడ అంతకుముందు రథం అంతర్వేది రథం దగ్ధం సిబిఐకి అప్పగించారు.
అంతర్వేది
ఇంతవరకు ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. రాష్ట్రంలో ప్రభుత్వం మారిపోయింది, కానీ ఇప్పుడు ఈ సిబిఐకి అప్పగించడం ఏ మేరకు పరిష్కారం చూపిస్తుందో నాకు తెలియదు.
ఆవిడేంటి సార్, షర్మిల గారు కూడా డిమాండ్ సిబిఐ అని.
షర్మిల గారేమో ఆమె టీడీపీని వైసీపీని రెండింటిని అంటారు.
అవును.
ఖచ్చితంగా నేను ఒకటి చెప్తాను, ధర్మారెడ్డి పాలనా కాలం మీద తీవ్రమైన అసంతృప్తి ఉంది, అనేక ఆరోపణలు ఉన్నాయి, అనేక విధాల అవినీతి వ్యవహారాలు అక్రమాలు జరిగాయనే అభిప్రాయం అందరికీ ఉంది. ఉద్యోగ సంఘాలు కూడా దాని మీద దర్యాప్తు జరపమంటున్నాయి, దాని మీద దర్యాప్తు జరపండి.
ఓకే.
కానీ రెండింటిని కలగాపులగం చేసి మనోభావాలు కాదు మత భావాలు ఇవి.
అవును.
జీవితంలో ఒకసారి కోటికి పడగెత్తిన ధనవంతుడు, నీ గుడి ముంగిట సామాన్యుడు, కూటి కోసం శ్రమపడే నిర్భాగ్యుడు, నీ కృపకెప్పుడు సమపాత్రుడు, ఏడుకొండల వెంకటేశ్వర, మూడు మూర్తుల తిరుమలేశ అని మొత్తం అక్కడికి వచ్చి చేసిన వాళ్ళను ఇప్పుడు ఏమొస్తుంది?
అవును.
మీకు ఏదో ఉంది దాంట్లో, మీకే తెలీదు, మీరు ఇంకా దర్యాప్తు చేయాలి.
అవును.
ఇంత ప్రిమెచ్యూర్గా దీని మీద ఇది ఎందుకు లేపితే ఇంకా మీరు పవన్ అడుగుతారా?
అది pawan kalyan కూడా దీని మీద స్పందించిన తీరు.
ఎస్, pawan kalyan దీన్ని ఇంకో ట్విస్ట్ ఇచ్చారు ఆయన. ఓకే, దీని మీద ఎవరు బాధ్యులైనా మేము క్షమించము, తప్పకుండా భక్తుల మనోభావాలు గాయపరచడం తప్పు అన్నారు. అది చాలా నిజమే. కానీ దానికి ఆయన ఇంకొక ట్విస్ట్ ఏమి ఇచ్చారంటే, ఇది ఖచ్చితంగా ఇక్కడ కూడా సందేహం వస్తుంది, దేశంలో ఒక సనాతన ధర్మ పరిరక్షణ బోర్డును ఏర్పాటు చేయాలి, ఈ సనాతన ధర్మ పరిరక్షణ చేస్తే తప్ప కుదరదు అన్నారు.
అవును.
భారతదేశం భిన్న మతాలతో కూడిన ఈ దేశంలో ఒకటే సనాతన ధర్మం అని మీరు ఎలా చెప్తారు? సనాతన ధర్మం హిందువులదా, ముస్లింలదా, జైనులదా, బౌద్ధులదా, సిక్కులదా? బౌద్ధ మతం కూడా ఏం చిన్నదే అండి, ఎప్పటిది? క్రీస్తు పూర్వం నాటి వాడు బుద్ధుడు. బౌద్ధ మతదా అంటే మీరు కాంప్లికేట్ అంటే ఏదో ఒక విధంగా ఎన్డీఏ ఎజెండా వైపు, బీజేపీ ఎజెండా వైపు దీన్ని తీసుకుపోతున్నారు. సనాతన ధర్మం అని నిన్ననే ఆర్ఎస్ఎస్ చీఫ్ కూడా చెప్పాడు, సనాతన ధర్మం మీద దాడులు మేము సహించాం. దాన్ని ఎవరు సనాతన ధర్మం మీద ఎవరు దాడులు చేశారు? ఎవరి భక్తిని ఎవరు ప్రశ్నించారు? భిన్న ఎవరి భక్తి వాళ్ళకు వదిలేయండి, వీటి మధ్య ఘర్షణ వద్దు. నేను పదే పదే చెప్పినట్టుగా బీబీ నాంచారమ్మ అని ఘంటసాల పాడు, అన్ని మతాలు కలిసి ఉన్నటువంటి దేశం ఇది కాబట్టి అందరూ వస్తారు అక్కడికి.
అవును.
మీరు చూడండి, వైసీపీ టీడీపీ దీంట్లో జగన్మోహన్ రెడ్డి చెప్పులేసుకెళ్ళాడు, లేదా చంద్రబాబు నాయుడు చెప్పులేసుకెళ్ళాడు లాంటి వివాదాల దగ్గర నుంచి, అక్కడ రిజిస్టర్లో ఏ మతం అని రాసేయడం దగ్గర నుంచి, అలాగే పలానా మంటపం కట్టాలా వద్ద మోకాళ్ళ మంటపం అని ఏ ప్రతిదీ వివాదం చేయాలని ప్రయత్నించారు.
అవును. ఓటు మీద కూడా పెద్దగా చర్చ.
కానీ ఎందుకు అవ్వలేదు నేను ప్రశ్నిస్తున్నాను. భక్తులకు కావాల్సింది భక్తి తప్ప రాజకీయ కుయుక్తి కాదు. ఈ రాజకీయ పార్టీలు మత రాజకీయాల కోసం నాయకులు ఎవరు ఎన్ని చేసినా కానీ భక్తులు వెళ్ళి ఆయనకు నమస్కారం పెట్టుకొని వచ్చుకుంటారు.
అవును.
వాళ్లకు ఆయనకు వాళ్లకు మధ్యలో ఉండే ఆధ్యాత్మిక రసాయనం, ఆ స్పిరిచువల్ కెమిస్ట్రీ వాళ్ళకి ఏదో వాళ్ళు చేస్తారు. కానీ దాన్ని మీరు కాంప్లికేట్ చేసి కొత్త కొత్త సమస్యలు తెచ్చి సిద్ధరామయ్య ప్రభుత్వం యాంటీ హిందూ అని కర్ణాటకలో బీజేపీ అంటుంది, అసలు తెలంగాణలో ముస్లిం రాజ్యము, ఆంధ్రాలో క్రైస్తవ రాజ్యం నడుస్తున్నాయని బండి సంజయ్ అంటారు. బండి సంజయ్ గారి ట్వీట్ను pawan kalyan గారు రీట్వీట్ చేస్తారు. ఎక్కడికి పోతుంది సార్ ఇవన్నీ?
అవును.
సో ప్లీజ్ సపరేట్ ఈ ఇష్యూస్ని సపరేట్ చేయండి. సెక్యులరిజం పేరుతో వీటన్నిటిని చాలా కాలం సహించామని కూడా pawan kalyan గారు ఒక మాట అన్నారు.
అవును.
I never expected because his కొంచెం సాన్నిహిత్యం ఉన్నవాడిని, అంటే కనీసం పరిచయం ఉన్నవాడిని కాబట్టి, సాన్నిహిత్యం కాకపోయినా స్నేహం. నిజంగా లౌకిక తత్వం అనేది భారత రాజ్యాంగం యొక్క మౌలిక స్తంభాల్లో, మూల స్తంభాల్లో ఒకటి. దాని దగ్గరికి పోవద్దు మనం. సనాతన ధర్మం అని మళ్ళీ మనం ఇప్పుడు చాలా ఉన్నాయి కదా, ఇంకా అవన్నీ చెప్పకూడదు.
అవును.
ఎవరో మోహన్ భగవతే చెప్పారు, రెండు జాడ్యాలు ఉన్నాయి, ఒకటి అంటరానితనం, రెండోది అసమానత్వం అని. ఈ అసమానత్వంలో సతీ సగమనాల దగ్గర నుంచి మనం చూసాం ఈ దేశంలో. కాబట్టి సనాతనం కాదు కావాల్సింది, సమకాలీనం కావాలి. ఎందుకన్నారండి? ఇప్పుడు శ్రీరాఘవ దశరథాత్మజ ప్రమేయం అన్నప్పుడు ఏమన్నాడు ఆయన? రఘుకులాన్వయ రత్నదీపం అన్నప్పుడు దేవుడు ఒక విధంగా ఉన్నాడు. కస్తూరి తిలకం లలాట పలకే వక్షస్థలే కౌస్తుభం నాసాగ్రే నవమౌక్తికం అని ఏదో యదుభూషణుడిగా ఉన్నప్పుడు ఒక విధంగా ఉంది. యుగధర్మం అని ఒకటి ఉంది ఈ పురాణాలన్నింటిలో కూడా.
అవును.
ఈ యుగధర్మాన్ని వదిలేసి, యుగధర్మం అంటే కాలానికి తగినట్టుగా ఉండటం, దానికి తగినట్టుగా చేసుకోవడం, అంతేగాని సనాతన ధర్మము కాదు. సంభవామి యుగే యుగే అని ఎందుకన్నాడు? నేను ఆధ్యాత్మిక భాషలోనే చెప్తున్నా. సంభవామి యుగే యుగే అంటే యుగానికి తగినట్టుగా పుట్టి యుగంలో చేయాల్సింది చేస్తాననే కానీ నమ్మితే కూడా అన్ని యుగాలకు ఒకటే అని కూడా కాదు. కాబట్టి ఒకవేళ సనాతన ధర్మాన్ని మీరు నమ్మినా సనాతన ధర్మం కూడా సంభవామి యుగే యుగే అని అది మళ్ళీ ఆ యుగానికి తగినట్టుగా ఉంటుంది.
అవును.
స్థిరోభవ అని ఒకటే విధంగా ఉండదు. మీరు ఎక్కడెక్కడికో తీసిపోకండి దయచేసి. ఈ లడ్డూలో ఏదైనా ఉంటే, నెయ్యిలో ఏదైనా ఉంటే నెయ్యిని పరిశీలించడానికి బదులు దాన్ని ఎక్కడెక్కడికో తీసుకుపోయి దేశం యొక్క సమయం అన్నిటికంటే భారతదేశం యొక్క బలమైన పునాదులు మత సామరస్యంలో ఉన్నాయి, అందరూ కలిసి ఉండడంలో ఉన్నాయి.
ఓకే.
అసమానత లేని సమాజము, కులాలు, మతాలు అందరూ ఒకటే బతకడంలో ఉన్నాయి తప్ప దీన్ని మళ్ళీ ఆ నెయ్యి కూడా ఎవరిది, ఆ కొవ్వు కూడా ఎవరిది అని చెప్తారు మళ్ళీ మీరు చెప్తే కనుక. ఇవన్నీ దీని వెనక రాజకీయ ఉద్దేశాలు ఏమో కూడా తెలియదు.
ఓకే.
ఇప్పుడు న్యాయస్థానం ముందుకు వెళ్ళింది కాబట్టి బహుశా న్యాయస్థానం తొందరపడదు, జరగనివ్వండి, అందరికీ నోటీసులు ఇస్తారు, ఇవన్నీ చేస్తారు.
అవును. అవును.
కానీ చంద్రబాబే ఒక వాస్తవిక దృష్టితో దీన్ని సమతుల్యతతో చేయాల్సిన అవసరం ఉంది. ఏం చేస్తారో చూడాలి. ఇంకా అటు సుబ్బారెడ్డి నేను వచ్చి